Siddipet జిల్లా కొండపాక మండలం విశ్వనాథపల్లి రవీంద్రనగర్ గ్రామంలో మండల డిప్యూటీ తహసీల్దార్ లావణ్య ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు వాసిరెడ్డి హాజరై అధికారులతో కలిసి రైతులకు చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. గ్రామ రైతులు ఎలాంటి భూ సమస్యలు ఉన్నా తమ ఫిర్యాదులను అధికారులకు అందజేయాలని వారు తెలిపారు. ఏండ్ల తరబడి పెండింగ్లో ఉన్న సమస్యలను భూభారతి చట్టం ద్వారా పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు నూతన భూభారతి చట్టం అమలులో భాగంగా ఈరోజు రవీంద్రనాథ్ నగర్ విశ్వనాథ్పల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులో భూ ఈ గ్రామంలో ఉన్నటువంటి భూ సమస్య ఏ విధమైన సమస్య ఉన్నా కూడా గ్రా ఇక్కడికి వచ్చి దరఖాస్తు ఇస్తే ఈ దరఖాస్తును మేము స్వీకరించి ఎంక్వైరీ నిర్వహించి సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపిస్తాము.
గొల్లకిష్టయ్య బాగా తిడతాడు. నేను చెప్తాను, వాడు ఇప్పుడు వస్తే మాత్రం లొల్లి అవుతుంది.
విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో భూభారతి రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. దీనిని ప్రభుత్వం అందరికీ మంచి విధంగా, ఇంతకుముందు ధరణి పోర్టల్ అనేది ఓన్లీ ఉన్నవారికే చేసే విధంగా ఉండేది. తెలంగాణ రేవంత్ రెడ్డి గారి సర్కారు భూభారతి చట్టం పెట్టడం జరిగింది. వారికి ఎవరైతే ఒక ఇరవై ముప్పై రోజుల సంవత్సరాల నుండి వారు కబ్జా ఉన్నారో, వారు దున్నుకొని ఉన్నారో వారికి కూడా వచ్చే విధంగా, అందరికీ సమన్వయం పరిచే విధంగా ఈ భూభారతి చట్టం పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విశ్వనాథపల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఎంఆర్ఓ వారి ఎంఆర్ఓ గారు వారి సిబ్బంది అందరూ వచ్చి ఇక్కడ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇది అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి చాలామంది రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ పెట్టిన అప్లికేషన్లు కూడా మా తహసీల్దార్ గారి సిబ్బంది కూడా అందరూ త్వరగా తీర్చాలని చెప్పి కూడా మేము కూడా వారిని కోర కోరడం జరుగుతుంది.